మనకి జిల్లాలో లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ ఒక ట్వల్వ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ అప్లికేషన్స్ తీసుకున్న వాళ్ళకి స్లాట్స్ ఇచ్చేదానికి పెండింగ్ ఉండగా ఇప్పటికీ లాస్ట్ వన్ లో ఆ స్లాట్స్ అన్ని ఇచ్చి మనకి ఇంకా సెవెన్ హండ్రెడ్ కి పెండింగ్ అనేది ఉంది సో ఎవ్రీ వీక్ ఎవ్రీ డేస్ ట్యూస్డే థర్స్డే అండ్ సాటర్డే అనేది సుప్రమం దాకా డాక్టర్స్ అందరూ అవైలబిలిటీ ఉండేలాగా తెలుసుకుంటే మనకి పర్ డే మినిమం ఒక హండ్రెడ్ మెంబర్స్ పేషెంట్స్కి స్లాట్స్ మనం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా టెస్ట్ అనేది చేస్తున్నారు ఆ టెస్టింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళ డేటా అసెస్మెంట్ ఏదైతే ఉంటాయి మనం ఆన్లైన్ ఎంట్రీ చేసుకుని దాని ప్రకారం అది సదరం డేటా కూడా మనం ఎంట్రీ చేసుకొని వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడానికి మనం స్టెప్స్ అనేది తీసుకుంటాం సో ఈరోజు బేసిక్లీ ఇక్కడ లైన్ చేయడానికి ఇంకా ఫెసిలిటీస్ అనేది ఎవరైతే మీ డబ్బు క్యాంప్లే వస్తున్నారో వాళ్ళకి కొంచెం ఫెసిలిటీస్ కల్పించడానికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళలో ఉన్న పెండెన్సీ అంతా కూడా ఇంకా క్యాంపు బోర్డు ఇంక్రీజ్ చేసి ఆ పెండెన్సీ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి స్టెప్స్ తీసుకుంటామని తెలియజేస్తాను